హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు యూట్యూబ్ చూస్తే యూట్యూబ్ నుండి పాకిస్తాన్ యుద్ధ వార్తలే. అందరూ ఎవరికి తోచింది వాళ్ళు ఒక యూట్యూబ్లో పెట్టేస్తున్నారు. సో అక్కడ అక్కడ ఇదైంది, ఇక్కడ ఇదైంది, అక్కడ పతనమైంది, ఇక్కడ పతనమైంది. సో లాహోర్ ధ్వంసమైంది, కరాచీ ధ్వంసమైంది. సో దాని తర్వాత అమృత్సర్ మీద బాంబులు వేశారు. ఇలా ఎవరికి తోచింది వాళ్ళు ఇష్టారాజ్యంగా యూట్యూబ్లో పెట్టు పెడుతూ ఉన్నారు. సో యుద్ధ వాతావరణం ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి తప్పుడు మనకు అన్వెరిఫైడ్, అన్సర్టిఫైడ్ వార్తలు ప్రచారం చేయటం అనేది అది సరైన పద్ధతి కాదు. దీనివల్ల ప్రజల్లో అనవసరమైన ఆందోళనలు రేకెత్తుతాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని నియంత్రించాలి. ఈ టైంలో యూట్యూబ్లో ఎవరైనా యుద్ధానికి సంబంధించిన వార్తలు ఉంటే వాటిని మీరు సెన్సార్ చేయటం, లేకపోతే వాటిని మీరు రిమూవ్ చేయటము, మనకు ఈ యూట్యూబర్కు వాళ్ళకు యూట్యూబ్ కంపెనీకి చెప్పి వాటిని నియంత్రించటము చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే దేశంలో అనవసరమైన అలజడి సృష్టించినట్టు అవుతుందనేది చెప్పటమే ఈ క్లిప్ ఉద్దేశం. Thank you.